Today we are celebrating Bonalu festival. To which goddess we celebrate Bonalu festival? Ma, Mama. Which goddess? All goddess.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాలమ్మ, పైనీరు ముత్యాలమ్మ, మా ముద్దుళ్ళ ముత్యాలమ్మ, పెద్ద తల్లి నీవే, మా అక్క చెల్లె నీవే, మా పెద్ద దిక్కు నీవే, ముత్యాలమ్మ ముత్యాలమ్మ మహిమలన్నీ సత్యాల.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి రెడ్డి కాలనీ నుండి శ్రద్ధా విద్యాలయ సన్నిధిన మన అమ్మవారి యొక్క ఆషాఢ మాసాన్ని ఉత్సవించుకొని, అంటే ప్రతి సంవత్సరము ఆషాఢంలో మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారంగా బోనాల ఉత్సవాలు జరుపుతున్నారు. సో అదే విధంగా మన వచ్చే పిల్లలకు తరాలకు తెలియాలని ఈ బోనాల ఉత్సవం విశేషత, అసలు బోనాల పండుగ ఎందుకు జరుపుతున్నారు, బోనాల పండుగ ఎందుకు మనం సాంప్రదాయంగా ఆషాఢ మాసంలోనే జరుపుకుంటున్నామనే వివరాని కోసం మన ప్రతి ఒక్క విద్యార్థికి, అంటే వచ్చే తరాలకి, భావి తరాలకు తెలవాలి, మన సాంప్రదాయాలు కూడా వాళ్ళకు చెందాలని ఆశిస్తూ ప్రతి సంవత్సరం లోపల ప్రతి ఫెస్టివల్ని, ప్రతి మన సాంప్రదాయవలసిన ఏ పండుగలైనా మన యొక్క శ్రద్ధా విద్యా లోపల జరుపుకుంటూ విద్యార్థులతోటి సాంప్రదాయక కళాకృత్యాలు పాల్గొనేటట్టు చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఏ విధంగా అయితే మనము కలిసి ఉండాలో వచ్చే తరాలకు ఒక మెసేజ్గా ఉండాలని ఈ ఉద్దేశంతో ఈ బోనాల పండుగను ఈ శ్రద్ధా విద్యా లోపల జరుపుకుంటున్నాము.
అంతేకాకుండా ఈ యొక్క అమ్మవారి దయతోటి, అంటే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, చాముండి దేవత అనుగ్రహం కోసమై మనము ఒక ఈ విద్యా సంస్థ తరపు నుండి కోరుకునేది ఏంటంటే, మనకు ఎంతోమంది తల్లిదండ్రులు, మా పాఠశాలలో జన్మించిన తల్లిదండ్రులు చాలామంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళ వ్యవసాయము, పాడి పరిశ్రమ మంచిగా ఉండాలి, మంచి జరగాలంటే వర్షాలు చాలా ముఖ్యము. ఈ సంవత్సరము వర్షాలు బాగా పండాలి, వారందరికీ కూడా మంచి పంటలు, మంచి ఆరోగ్యాలు, ఆ పిల్లలకు ఆరోగ్యాలు, అనుగ్రహాలు, అమ్మవారి కటాక్షం ఉండాలని కోరుకుంటూ ఆ విద్యా సంస్థ అధ్యక్షునిగా ఈ యొక్క శ్రద్ధా విద్యాలయ తరపు లోపల ప్రతి ఒక్కరికి ఆషాఢ మాసాన ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ రాజా రామచంద్ర భగవానికి జై.
తెలంగాణ రాష్ట్రంలో మనం ముందుగా జరుపుకునే ప్రాముఖ్యమైన పండుగ అంటే మన బోనాల పండుగ. ముఖ్యంగా ఈ బోనాల పండుగ జరుపుకోవడానికి కారణం ఏంటంటే, బోనం అంటే భోజనం, అంటే మన కోరికలు నెరవేరినందుకు కృతజ్ఞతలుగా తెలుపుతూ అమ్మవారికి సమర్పించే నైవేద్యం. అంటే బోనాలు మట్టి కుండలతో బోనాలను తయారు చేసి అందులో నైవేద్యం నింపుకొని అమ్మవారికి ఇష్టమైన ఆహార పదార్థాలు అందులో పెట్టుకొని మనం ఊరేగింపుగా అమ్మవారికి తీసుకెళ్ళి తనకి సమర్పించుకోవడమే బోనాల పండుగ. దీనిని మాత్రం మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వైభవంగా జరుపుకుంటాము. ధన్యవాదాలు.
Celebrate our Bonalu festival, which is a tradition and culture from past long years in Telangana, and it is celebrated to get rainfall in a proper way so that farmers can have a normal profits. Not about profits, but it is their livelihood. Completely their livelihood is based on rainfall itself, and rainfall is treated as a god here, and so that's why we are here to celebrate the tradition and culture from long years, and this is the main culture of Telangana.